వెల్కమ్ వెంగటగిరి నియోజకర్గం వైఎస్ఆర్ సిపి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మంగళవారం స్థానిక ఎన్జిఆర్ భవన్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన ప్రస్తుత కూటమి పాలనలో నెల్లూరు జిల్లా ప్రతిష్ట దెబ్బతిందని రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు క్షీణించాయని విమర్శించారు వారానికో హత్య గంజాయి హబ్లా మారిన పరిస్థితులు రాష్ట్రాన్ని కలవరి పెడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్ర విభజన అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఆరు జిల్లాలుగా రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి విశ్వసనీయతను చూపిందని గుర్తు చేశారు కలువాయి రాపూరు సైదాపురం మండలాలను గూడూరు డివిజన్ లో కలపాలన్న ప్రతిపాదనపై మంత్రి ఆనంద్ స్పందించకపోవడాన్ని ప్రశ్నించారు సాగునీటి ప్రాజెక్టుల పేరుతో అప్పట్లో చెప్పిన కారణాలు ఇప్పుడు ఏమయ్యాయని అడిగారు గూడూరు నెల్లూరు విలీన అంశంపై ఎమ్మెల్సీ మేరగ మురళీధర్ స్పందించడమే సముచితమని రామ్ కుమార్ అభిప్రాయపడ్డారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు లోకేష్ యువగలం పాదయాత్రలో గూడూరును నెల్లూరులో విలీనం చేస్తామని చెప్పిన హామీపై టీడీపీ నేతలు స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు అయితే దీనిపై స్థానిక ఎమ్మెల్యే కురుగొండ స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు వెంకటగిరి అభివృద్ధికి కీలకమైన ఆల్తూరుపాడు రిజర్వాయర్ ప్రాజెక్టు అలాగే పట్టణ ప్రజలకు అవసరమైన అమృత్ టూ పాయింట్ తాగునీటి ప్రాజెక్టు పట్ల ఎమ్మెల్యే నిర్లక్ష్య వహించడంపై మండిపడ్డారు సలహాలు అక్కర్లేదన్న ఎమ్మెల్యే కురుగొండల ధోరణిపై అసంతృప్తి వ్యక్తం చేశారు మండలాల విలీనం స్థానిక ప్రజల అభిష్టానుసారం జరగాలని కోరుతూ సైదాపురం మైన్ అవుట్లెట్లపై మాత్రమే దృష్టి ఎందుకు కేంద్రీకరిస్తున్నారని ప్రశ్నించారు ఇటీవలి వర్షాలు తగ్గడంతో వెంకటగిరి ప్రాంతానికి ముప్పు తప్పిందని సంతోషం వ్యక్తం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణకు మద్దతు తగ్గిందన్న ప్రచారాలను పచ్చ పత్రికల అబద్ధ ప్రచారంగా ఆయన ఖండించారు ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు తదితరులు ఉన్నారు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మూడు సబ్జెక్టుల మీద అందరూ మాట్లాడుతూ ఉన్నారు ఒకటి గూడూరుని గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఎందుకు చేర్చడం లేదని రెండు వెంకటగిరి నియోజకవర్గంలోని మూడు మండలాలు నెల్లూరులో ఉన్నాయి వాటిని గూడూరు డివిజన్లో కలిపి తద్వారా తిరుపతి జిల్లాలో కలపాలని నోటిఫికేషన్ ఇచ్చారు మూడవది అన్నిటికన్నా ముఖ్యమైంది ఇది వరకు లేని సంస్కృతి కొత్తగా నెల్లూరు జిల్లాలో మొదలైంది ఒక వికృత రూపం దాల్చింది మర్డర్లు కానీ సంజయ్ బ్యాచ్లు అంటారు వీళ్ళని యావరేజ్న వారానికి ఒక మాట జరుగుతుంది వెంకటగిరిలో కూడా నిన్న మొన్న కూడా విలేకరు మిత్రులు కొందరు పాయింట్అవుట్ చేశారు ఏ విధంగా అరాచక శక్తులు కుర్రాళ్ళు అడ్డు ఆపు లేకుండా జరిగింది వీడియోల్లో కనబడుతున్నా కూడా కేసులు పెట్టడం ఈ మూడు పాయింట్లు వెంకటగిరి మనకు దగ్గర కాబట్టి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కూడా లాండ్ ఆర్డర్ అనేది పోయింది మొదటి సబ్జెక్ట్ తీసుకుంటే గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరీ మురళీ గారు అతను లేకుండా లేదా ఆయన సమక్షంలో కానీ ఆయన కానీ మాట్లాడేది సరైనందంగా నేను భావిస్తుంటాను వాకాడ్లో పుట్టి పెరిగిన స్వస్థలం వాకాడైనా గూడూరు నియోజకవర్గంతో అనుబంధం ఉన్న రాజకీయ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి వాటిని అతిక్రమించకూడదు అనేది నేను భావిస్తున్నాను దాన్ని పాటిస్తాను కూడా అసలు సబ్జెక్టు చాలామంది మంది అయ్యారు అనేది నా ఒపీనియన్ రెండు వేల పంతొమ్మిది ముందే పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా సౌలభ్యం కోసం ప్రతి పార్లమెంట్ని ఒక జిల్లా చేస్తానని మాట ఇవ్వటం జరిగింది అది ఎన్నికల హామీ జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు మన నేతలను కానీ రైతులకు కానీ ఉద్యోగులకు కానీ వాహనదారులకు కానీ ఆర్షియల్ రీఎంబర్స్మెంట్ ఉన్నది ఫుల్ రియంబర్స్మెంట్ చేస్తారని పిల్లలకు కానీ ఇవన్నీ నెరవేర్చుకుంటా వచ్చారు అంటే అప్పుడున్న అపోజిషన్ కూడా అవకాశం ఇవ్వకుండా వాళ్ళని నోరెత్తి ప్రశ్నించే వరకు కూడా రానివ్వకుండా తొంభై శాతం మొదటి సంవత్సరంలోనే పూర్తి చేశారు దానిలో భాగంగా ప్రతి పార్లమెంట్ని ఒక నియోజకవర్గం చేస్తానన్న ఆ ఎన్నికల వాగ్దానం ప్రకారం ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై ఐదు జిల్లాలు చేయాలని సంకల్పించి ప్రజల అభిప్రాయం సేకరిస్తూ ఒక్క అల్లూరి జిల్లాను మాత్రం రెండుగా చేసి ఇరవై ఐదు కాకుండా ఇరవై ఆరు చేయటం జరిగింది ఆ రోజు కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని పార్లమెంట్ల్లో ఒక నియోజకవర్గం పక్కనున్న నియోజకవర్గానికి మరీ ముఖ్యంగా ఆ టౌన్కి దగ్గరగా ఉంటే పోలీసుల రిపోర్ట్ ప్రకారం రెవెన్యూ పరంగా కూడా ఆలోచించి కొన్నిటిని మాత్రం పార్లమెంట్లో ఉన్నది కాకుండా పక్క జిల్లాలో వేయటం జరిగింది ఇవి ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటివి ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి దగ్గరగా మనం ఉన్నాం కాబట్టి మనకు తెలిసి సర్వే పనులని తిరుపతి పార్లమెంట్లో ఉన్న నెల్లూరు జిల్లాలో వేయడం జరిగింది ఎందుకంటే టౌన్ చుట్టూ ఉంటుంది మరీ ముఖ్యంగా మూడు మండలాలు అయితే టౌన్కి కలిసిపోయి ఉంది అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్లో ఉన్న చంద్రగిరి తిరుపతి టౌన్ చుట్టూ ఉంది అందుకని దాన్ని తీసి చిత్తూరు జిల్లాలో కాకుండా తిరుపతి జిల్లాలో వేయటం జరిగింది సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలో వేయటం వేయటం జరిగింది అంటే ఇది బ్యాలెన్స్ చేయటం కాదు అవసరమైన దగ్గర ఇది మనకు దగ్గరగా ఉన్నాం కాబట్టి ఈ విషయాలు ఈ నియోజకవర్గాల గురించి మీకు చెప్తున్నారు నూట డెబ్బై ఐదులో ఎక్కువ జరగల ఈ ఐదారు తప్ప సో ఒక ప్రామాణికంగా ప్రతి పార్లమెంటు ఒక జిల్లాను చేస్తాను అని ఎలక్షన్ ప్రామిస్గా ఎన్నికల వాగ్దానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ జిల్లాలో ఏర్పడటం జరిగింది ప్రజల అభిప్రాయం ప్రకారం కొద్ది గొప్ప మార్పులు చేయటం జరిగింది ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిబద్ధత ఇప్పుడు ఎందుకు ఈ అలజడిలో ఇరవై నాలుగు ఎలక్షన్ ముందర చంద్రబాబు నాయుడు గారు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలుపుతారని ఎన్నికల వాగ్దానం చేశారు లోకేష్ గారు ఆయన యువగళం పాదయాత్రలో కూడా ఇదే వాగ్దానం చేయడం జరిగింది గూడూరులో తెలుగుదేశం క్యాండిడేట్గా ఉన్న సునీల్ గారు కూడా ఎన్నికల సమయంలో ఇది సాధిస్తాము రేపు మాకు అవకాశం వచ్చినప్పుడు మారుస్తామని చెప్పడం జరిగింది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ ప్రకారం జిల్లాలు చేశారు మేమిప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడిగేది ఏంటి అంటే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు అన్నారు నెల నెల ఆ నిరుద్యోగ వృత్తి ఏమైందని నిలదీస్తున్నాం పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన అమ్మాయికి నెలకి పదిహేను వందలు ఇస్తానన్నారు అపోజిషన్ పార్టీగా జనం మాటగా మేము ప్రభుత్వాన్ని ఇది నిలదీసి అడుగుతున్నాం అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే దానికి తల్లికి వందనం అని పేరు మార్చి మొదటి సంవత్సరం పంగనామాలు పెట్టి ఎగ్గొట్టారు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అంతా ఎలుగెత్తి ప్రశ్నిస్తే రెండో సంవత్సరం ఇచ్చారు మహిళలకు ఉచిత బస్సు అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తేనే బస్సులు పెట్టడం జరిగింది అది కూడా చాలా పరిమితులతో పెడితే మేము అడిగే కొద్దీ దాన్ని సడలించుకుంటూ పోయారు ఆ క్రమంలో మీరిచ్చిన ఎన్నికల వాగ్దానం ప్రకారం ఏది చేయకపోయినా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల గొంతుగా నిలదీస్తుంది గూటూరు విషయంలో కూడా మీ వాగ్దానం గురించి అడుగుతున్నాం దానికన్నా మా పార్టీ స్టాండ్ అన్నా ఏదన్నా మేరుగు మురళీ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు గూడూరు ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆయన మాట్లాడితేనే సదుగా ఉంటుందని నేను భావిస్తున్నా రోజు వెంకటగిరి కూడా మూడు మండలాలు నెల్లూరులో పెట్టడం జరిగింది ఈరోజు ఆ మూడు మండలాలు గూడూ డివిజన్కి మార్చి తిరుపతి జిల్లాలో పెట్టాలని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వచ్చింది అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారు నీటి వివాదాలు వస్తాయి అందుకని వీటిని నెల్లూరులో ఉంచాలా అని ఆ మండల ప్రజలతో ధర్నాలు చేయించారు వాళ్ళకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం వాళ్ళతో పాటు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ జరుగుతుంది అని అంటే జరగకూడదు ఇక్కడ మట్టి ఎత్తకూడదని దక్కిలి డక్కిలి మండల ప్రజలు బెదిరించి భయపెట్టి వాళ్ళ చేత ఆ మట్టి ఎత్తి ఎత్తనీయకుండా చేసి ప్రాజెక్ట్ ఆగిపోయే ఆగిపోయేట్టు చేసిన ఘనత రామ్నారాయణ రెడ్డి గారిది ఈరోజు నెల్లూరు జిల్లా మంత్రిగా ఉన్నాడు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం తరఫున దీనికి సంబంధించి మాట్లాడాలి కదా ఆ రోజు ఉన్న సమస్యలు ఈరోజు లేవా ఎందుకు నోరు విప్పటం లేదు ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక మాట మాట్లాడాల వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ ప్రజల అభీష్టాన్ని గుర్తించండి వారి అభిప్రాయాలు సేకరించండి ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటి వరకు నోరెట్ల వెంకటగిరిని డివిజన్గా చేయమని కోరటం జరిగింది అపోజిషన్లో మేం చెప్తాము మేము ఇప్పుడు ప్రజల తరఫునే ఉంటాం కాబట్టి మంచి ఏ విధంగా మన ఏరియా పెరగాలి ఏ ఏ విధంగా సౌకర్యాలు చేకూర్చాలనే ఆలోచనతో వెంకటగిరిని డివిజన్ చేయమంటే ఎమ్మెల్యే గారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు మేము అంతకుముందరియా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాము రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ గారికి చెప్పాము మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఒక లైన్ యాడ్ చేశారు సంతోషం ఇక్కడ ఎవరికి ముందరు చెప్పారు ఎవరి తర్వాత చెప్పారు కాదు మన ప్రజల కోసం మనం ఉన్నప్పుడు మంచి సలహాలు ఎక్కడి నుంచి వచ్చినా తీసుకోవచ్చు నా సలహా అక్కడ మీరు ప్రభుత్వంలో ఉన్నారు మంచి చేయాలనుకున్నప్పుడు మీరే ముందుకొచ్చి చేయండి ఆ రోజు నుంచి రోజు వరకు ఎక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ అనేది కానీ ఒక ప్రజా అభిప్రాయ అని కానీ ఇప్పటి వరకు నేను వెళ్ళాలి మరి ఏం చేస్తా ఉంటారు సైదాపురం పోయి మైన్స్ ఇన్స్పెక్షన్ చేశారు అది దేనికోసం చేశారో అందరికీ తెలుసు జరుగుతున్నది ఏంటి చేసేదేంటి మీకు అన్నీ తెలిసినప్పుడు చెయ్యండి మీరు వద్దన్నా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది మేము తెలియజేస్తూనే ఉంటాం ఆల్తూర్పాటు ప్రాజెక్టు ఎప్పుడు మొదలైందో అందరికీ తెలుసు మంచి ప్రాజెక్ట్ అది ఆపింది ఎవరు అనేది ఇప్పుడే చెప్పిన అప్పటి ఎమ్మెల్యే రామ్నారాయణ రెడ్డి గారు మీరే టెంకాయ కొట్టారని చెప్తారు దాని దృష్టి పెట్టండి రివైజ్ ఎస్టిమేట్ వేయించాం మీ మండలం దక్కిల మండలం అదే చెయ్యండి ప్రతిపక్షంగా మేము సహకరిస్తాం టౌన్లో అమృత్ టూ కింద నూట పది కోట్లు శాంక్షన్ అయింది పోయినసారి కూడా చెప్పడం జరిగింది ఈపిఆర్ రెడీ అయింది పనులు జరిగేటట్టు చేయండి మాకు చెప్పక్కర్లేదు అన్నప్పుడు మీకు తెలిసిన చేయాలి ప్రజలు భాగోగులు గుర్తించి అవసరాలు గుర్తించి దాని ప్రకారం చేయాల లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది వీడియోలు పెట్టారు లేఖలు కూడా చెప్తా ఉంటారు తెలియజేస్తూ ఉంటారు పోలీసులని పోలీసు వాళ్ళ వాళ్ళ పనులు కానీ చేయనిస్తే చేస్తా ఉండదు ఈ ప్రభుత్వం దొంగ కేసులు పెట్టుకోవడానికి వాడుకుంటుంది కల్పిత కేసులు చూసాం కదా గంజాయి కేసులు అసలు గంజాయి అరికట్టడం మానేసి దొంగ కేసులు పెడుతున్నారు విచ్చల విడిగా తిరుగుతున్నారు ఎందుకు కేసు ఆ కుర్రాట మీద పెట్టలేదు ఎందుకు లోపల తీసుకోబోలేదు అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దల పేర్లు చెప్పారంట మీకు అన్నీ తెలిసిన మరీ ముఖ్యంగా వెంకటగిరిని కాపాడాల్సిన బాధ్యతగా ప్రజాప్రతినిధిగా ఉందని తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలు వాగ్దానాలు నిలబెట్టుకోరు ఎలక్షన్ వరకే చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాలు ఎలక్షన్స్ అయి గద్దె మీద కూర్చున్న తర్వాత చాలా సులువుగా మర్చిపోతుంది ఎవరికి అడగడానికి హక్కు లేదనుకుంటారు కానీ ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుంది కాబట్టి కొన్ని వాగ్దానాలను నెరవేరుతుంది ఇక్కడ దానిలో భాగంగానే మేము ప్రశ్నిస్తూనే ఉంటాం ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు కోటి సంతకాలు చాలా కష్టమైపోయింది డిలే చేసుకుంటా పోతున్నారండి విలేకరుల సంవత్సరంలో అందరికీ తెలియజేస్తా ఉన్నాం దానికి ఎంత వ్యతిరేకత ఉందంటే పిలిచి మరీ సంతకాలు పెడుతున్నారు ఎందుకయ్యా ఈ డిలే అని అంటే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకొని వారికి వెంటనే అందజేయాలి అసెంబ్లీ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోతే జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పక్క రోజు తడే పలికి పోతే ఆ పక్క రోజు వెంటనే గవర్నర్కి ఇవ్వాలని చెప్పేసి ఈ ఈ పొడిగించడం కానీ సంతకాల సేకరణలో కాదు మీరు ఎన్ని అబద్ధాలు మీ పేపర్లో రాసినా వాస్తవం కప్పికొచ్చలేరు ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని తొలగించలేరు Bide nizam. Bide nizam.